మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మరో శ్రేష్టమైనటువంటి దినములో ప్రభు యొక్క పరిశుద్ధ నామమును బట్టి దేవుని బిడలముగా ఆయన పరిశుద్ధ పాదాల చెంతకు చేరివచ్చుటకు ప్రభు మనకిచ్చినటువంటి ఈ శ్రేష్టమైనటువంటి సమయమును బట్టి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రేమైనటువంటి వారలారా, ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దైవవాక్య ధ్యానము నిమిత్తం కొన్ని శ్రేష్టమైనటువంటి మాటలను పరిశుద్ధ గ్రంథములో నుండి మనం ధ్యానం చేద్దామండి. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి దయచేసి యోనా గ్రంథము రెండో అధ్యాయము నాలుగు ఐదు వాక్యాలని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను నీ పరిశుద్ధాలయం తట్టు మరలా చూచెదననుకుంటిని. ప్రాణాంతము వచ్చినంతగా జనములు నన్ను చుట్టుకొని ఉన్నవి, జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి, సముద్రాగాధము నన్ను ఆవరించి ఉన్నది, సముద్రపు నాచు నా తలకు చుట్టుకొని ఉన్నది. ప్రియులారా, ఇక్కడ మనం ధ్యానం చేస్తూ ఉంటే భక్తుడైనటువంటి యోనా అంటున్నాడు ఆ నాలుగో వాక్యంలో, నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను నీ పరిశుద్ధాలయం తట్టు మరలా చూచెదను అనుకుంటిని అంటున్నాడు. ఒక వ్యక్తిని దేవుడు ఎలివేస్తాడు, వెలివేస్తాడా అంటే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ యోనా అంటున్నాడు, నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను మరలా నీ పరిశుద్ధాలయము తట్టు చూచెదను అనుకుంటుని. అసలు ఎందుకు యోనాని దేవుడు వెలివేశాడు? ఒక వ్యక్తిని, ఒక దేవుని బిడని దేవుడు వెలివేస్తాడా అంటే వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అవును అన్నట్లుగానే ఉంది.
ఎందుకు అసలుకి యోనా వెలివేయబడ్డాడు? యోనా వెలివేయబడటానికి కలిగినటువంటి కారణం ఏమిటి అని వాక్యాధారాలతో మనం ధ్యానం చేస్తూ ఉంటే, యోనాతో దేవుడు చెప్పిన మాట ఏమిటంటే, నీవు నినివేకి వెళ్ళి నినివే పట్టణములో మరి ఒక నలభై దినాల తర్వాత ఈ పట్టణం మీదకి ఓ భయంకరమైనటువంటి ఉగ్రత రాబోతుంది అని దేవుడే యోనాకి చెప్పి పంపించాలనుకున్నాడు. పిల్లల గమనిద్దాం, యోనా దేవుని మాట కాదనలేక వెళతాను అని తన మనస్సులో అనుకున్నా కానీ ఆ నినివే పట్టణానికి వెళ్ళేటటువంటి ఆ తలంపు ఎంత మాత్రము యోనాకు లేదు. అందుకే ఇప్పుడు యోనా ఏం చేశాడు అంటే, ఆ నినివే పట్టణానికి వెళ్లకుండా తర్షీషుకు వెళ్ళేటటువంటి ఓడ ఎక్కి ఆ ఓడ యొక్క అడుగు భాగానికి వెళ్ళి పడుకొని నిద్రపోతూ ఉన్నాడు. ఈ సంగతులన్నీ మనకు విదితమే. పడుకొని నిద్రపోతుంది పోతున్నాడు. ఆ సముద్రం మీద ఓ భయంకరమైనటువంటి తుఫాను చెలరేగింది. ఓడలో ఉన్న వాళ్ళందరూ భయాందోళనకు గురైపోయి వారు వారు వారి వారి దేవుళ్ళకి దేవతలకి ప్రార్థన చేసుకుంటుంటే, భూమికి ఆకాశమునకు సృష్టికర్త అయినటువంటి దేవునికి దేవుని యందు నేను భయభక్తులు కలిగి ఉన్నాను అని చెప్పేటటువంటి యోనా మాత్రము ఎక్కడున్నాడు అంటే వాడ అడుగు బాగాన పడుకొని నిద్రపోతూ ఉన్నాడు. ఈ ఓడ నాయకునికి నావికునికి ఓ ఆలోచన వచ్చి ఆ ఓడ అడుగు భాగానికి వెళ్ళి చూస్తే ఎవరున్నారు అంటే యోనా ఉన్నాడు. ఈ ఓడ నాయకుడు అంటున్నాడు, ఓయి నిద్రపోతా, లేచి నీ దేవునికి ప్రార్థన చేయి. ఎందుకో ఓ భయంకరమైనటువంటి ఉపద్రవం మన మీద ఎగిసిపడుతూ ఉంది, మనము తీరానికి చేరేటటువంటి పరిస్థితులు లేవు. ఈ ఓడ కొట్టుకొని పోయి లేకుంటే పగిలిపోయి మనము జలములలో కలిసిపోయేటటువంటి పరిస్థితుల్లో వచ్చాము. ఓ పైన ఉన్నటువంటి వాళ్ళందరూ వారి వారి దేవుళ్ళకి దేవతలకి ప్రార్థన చేస్తున్నారు. నువ్వు కూడా వెళ్ళి ప్రార్థన చేయమంటే పొరపాటును కూడా యోనా ఎంత మాత్రము ప్రార్థన చేసిన వాడు కానే కాదు. సరే, యోనా తనకి చివరికి తానే చెబుతున్నాడు ఏమని అంటే, అయ్యా నా వల్లనే ఈ ఉపద్రవం వచ్చింది, నన్ను ఎత్తి నీళ్ళల్లో వేయమన్నాడు. వేసిన తర్వాత ఓ పెద్ద చేప వచ్చి అతనిని మింగి సముద్రం యొక్క అడుగు భాగానికి తీసుకొని వెళుతుంటే ఇప్పుడు బాధను అనుభవిస్తున్నాడు, ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాడు, ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. చాలామంది జీవితాల్లో కూడా ప్రార్థన చేయవలసిన సమయంలో చేయరు. జీవితమంతా ఇబ్బందులమయమైనప్పుడు, సమస్యలలో మునిగిపోయినప్పుడు, పరిస్థితులు చేయి దాటిపోయినప్పుడు ఇప్పుడు దీర్ఘ ప్రార్థనలు చేస్తారు, భక్తి ఉప్పొంగిపోతుంది. ఖచ్చితంగా యోనా జీవితంలో కూడా ఇదే జరిగింది. ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. మనము వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఎప్పుడు అంటే రెండవ అధ్యాయం మొదటి వాక్యం, ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాను ఇలాగ ప్రార్థించను. ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. పరిస్థితులన్నీ చేయి దాటిన తర్వాత, ఇబ్బందులలో ఉన్నప్పుడు, సముద్రపు అగాధంలో ఉన్నప్పుడు, నేను ఇక మరణిస్తాను అని తన జీవితంలో తాను అనుకుంటున్నప్పుడు యోనా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమని అంటే ఆ నాలుగో వాక్యాన్ని మనం చూస్తున్నాం. నీ సన్నిధిలో నుండి నన్ను వెలివేయబడినను, నేను వెలివేయబడినను మరలా నీ పరిశుద్ధాలయము తట్టు చూచెదననుకొంటిని అంటున్నాడు. అంటే వెలివేయబడ్డానులే, ఇక నా పరిస్థితి ఇంకేముందిలే, అయిపోయింది నా స్థితిగతులు, ఇంకెందుకులే, దేవుళ్ళే దేవుడు లేదు అని యోనా తన జీవితంలో తన మనసులో అనుకోలేదు. కానీ యోనాని దేవుడు ఒకవేళ వెలివేసినను, వెలివేశాడని తను అనుకుంటున్నాడు, వెలివేసినను నేను మరలా నీ పరిశుద్ధాలయము తట్టు చూస్తానయ్యా అని తన మనస్సులో అనుకుంటున్నాడు. నిజమే, ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మన మనసులో ఎందుకు ఒక వ్యక్తిని దేవుడు వెలివేస్తాడు, ఎందుకు ఒక వ్యక్తిని దేవుడు ఎందుకు వెలివేస్తాడు అంటే, కీర్తనాకారుడైనటువంటి దావీదు ఆ మంచి మాటని చాలా విశేషమైన సంగతులతో రాస్తున్నాడు. చదువుదామా ఆ మాటను ఒకసారి? కీర్తనల గ్రంథము దయచేసి ఐదవ కీర్తన దయచేసి పదో వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. కీర్తనలు ఐదు పది. దేవా, వారు నీ మీద తిరుగుబడి ఉన్నారు, వారిని అపరాధులుగా తీర్చుము. వారు తమ ఆలోచనలలో చిక్కుబడి కూలుదులుగాక. వారు చేసిన అనేక దోషమును బట్టి వారిని వెలివేయుము. నిజమే, దేవుడు ఎందుకు వెలివేస్తాడు అంటే చేసిన దోషాన్ని బట్టి వెలివేస్తాడు, చేసిన పాపమును బట్టి వెలివేస్తాడు. యోనాని ఎందుకు వెలివేశాడు దేవుడు అంటే దేవుని మాటను వినక తిరుగుబాటు చేసినటువంటి వాడు. అందుకే తన జీవితంలో సమస్యలు వెల్లువల వచ్చి పడినట్టుగా పడుతున్నా కానీ ప్రియులారా, కొంత మట్టుకు సహించినట్లుగానే ఉన్నాడు. కానీ దైవ భయము కలిగిన వాడు కదా, దేవుని కృపను ఎరిగిన వాడు కదా, దైవ చిత్తమును ఎరిగిన వాడు కదా. ఇప్పుడు అందుకే మరలా ఏమనుకుంటున్నాడు, తన మనసులో ఓ మంచి తీర్మానం చేస్తున్నాడు. ఏమని అంటే, నేను వెలివేయబడినను నీ పరిశుద్ధాలయము తట్టు నేను మరలా చూచెదను అనుకుంటున్నాడు. నిజమే, మన జీవితాలలో సమస్యలు, ఇబ్బందులు, వ్యాధులు, ప్రేమైనటువంటి వారులారా నిందలు, అవమానాలు, ఓ విపత్కరమైన పరిస్థితులు మన జీవితాలలో ఎదురైనా కానీ మన మనస్సులలో యోనా కలిగినటువంటి ఆ మంచి మనస్సు కావాలి. ఏమిటి ఆ యోనా కలిగిన మంచి మనస్సు అంటే, దేవుని పరిశుద్ధాలయము తట్టు, అనగా దేవుని తట్టు చూచేటటువంటి ఆ మంచి అనుభవము మన జీవితంలో ఉంటే దయగలిగిన దేవుడు ఆయన క్షమించి కృప చూపించగలిగిన వాడే. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారులారా, ఆదికాండము దయచేసి నాలుగో అధ్యాయాన్ని మనం బాగుగా ధ్యానం చేస్తుంటే అక్కడ కూడా నాలుగో అధ్యాయం పద్నాలుగో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ కూడా ప్రేమైనటువంటి వారులారా ఒక వ్యక్తి ఇదే మాట అంటున్నాడు. ఏమని అంటున్నాడు? పద్నాలుగో వాక్యం చదువుదామా? నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరనయుందును అంటున్నాడు. ఎవరితను ఎవరితను అంటే కయీను. కయీనుని దేవుడు వెలివేశాడంట. ఆయన సన్నిధిలోనికి రాకుండా వెలివేశాడు. ఎందుకు కయీను వెలివేయబడటానికి కారణం ఏమిటంటే తన తమ్ముడైనటువంటి హేబెలును హత్య చేశాడు. ఈరోజు ప్రేమైనటువంటి వారులారా, దేవుని పరిశుద్ధ పాదాల చెంత చేరిన మన జీవితాలలో హత్య చేయక మునుపు కయీను హృదయములో ఏబేలును గుర్చి ద్వేషం వచ్చింది. ద్వేషము, ఏబేలంటేనే ద్వేషం, ఏబేలంటేనే పడట్ల, ఏబేలంటేనే ప్రేమైనటువంటి వారిలో ఎంత మాత్రము ఇష్టపడని వాడు కయీను. అందుకే ఏం చేశాడు అంటే కయీను హేబెల్ని హత్య చేశాడు. హత్య చేసిన చేయబడినటువంటి హత్య చేయబడినటువంటి హత్య చేసినటువంటి కయీనుని దేవుడు ఏం చేశాడంటే ఎలివేసి వెలివేశాడు. మరలా దేవుని సన్నిధిలోనికి రాకుండా వెలివేశాడు. అందుకే అతడు ఏమైపోయాడంటే దేశదిమరైపోయి తిరుగుతూ ఉన్నాడు. దేశదిమరై తిరుగుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ప్రభు పాదాల చెంత నిలిచినటువంటి మనము ఎందుకు మనలను ప్రభు వెలివేస్తున్నాడు వెలివేస్తున్నాడు దానికి కారణం ఏమిటంటే మన దోషమును బట్టి, మన అపరాధములను బట్టి, మన అతిక్రమ క్రియలను బట్టి, ప్రియమైనటువంటి వారు దేవునికి విరోధముగా నడిచిన మార్గమును బట్టి దేవుడు ఆయా వ్యక్తులను వెలివేసినట్లుగా మనము చూడగలుగుతున్నాం. వెలివేయబడినటువంటి వ్యక్తి స్థితిలోనే మనం ఎక్కడుండాలంటే ప్రభు పాదాల చెంత నిలవాల, ప్రభు సన్నిధిలో నిలవాల. వాక్యం సెలవిస్తుంది కదా, ఆయన కరుణించు దేవుడు, ఆయన కృప చూపించు దేవుడు. బైబిల్ చెబుతుంది ప్రియమైనటువంటి వారులారా, ఆ యాభై ఒకటవ కీర్తనలో బలిని ఆయన కోరలేదు కానీ కనికరముని ఆయన కోరుతున్నాడు. మన జీవితాలలో ఆయన కనికరమును చూపించ విరిగి నలిగిన హృదయమే ఆయనకిష్టమైన బలి అంట. విరిగి నలిగిన హృదయముతో దయగలిగిన దేవుని పరిశుద్ధ పాదాల చెంతకొచ్చి, ప్రభువా నన్ను క్షమించయ్యా, నా దోషములను క్షమించయ్యా, నా అపరాధములను క్షమించయ్యా, నా నీకు విరోధముగా చేసినటువంటి ప్రతి కీడును చెడును ప్రభువా నా జీవితంలో నుంచి తొలగించు, నన్ను క్రమపరుచయ్యా అని ప్రభు యొద్ద ప్రభు పాదాల చెంత ఒప్పుకోగలిగితే చాలు. కనికర సంపన్నుడైన దేవుడు మన జీవితాలలో ప్రియులారా ఆయన కనికరం చూపించి వెలివేయక ఆయన చేర్చుకుంటాడు. వాక్యము సెలవిస్తుంది కదా. దైవ వాక్యములో నుండి ఓ మంచి మాట నేను మీకు చూపించాలని ఇష్టపడుతున్నా ప్రియమైనటువంటి వారలారా. ఎస్ దయచేసి యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము మనం ధ్యానం చేస్తుంటే, యెషయా గ్రంథము దయచేసి యాభై ఆరవ అధ్యాయము మూడవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ రాయబడిన మంచి మాట ఏంటంటే, యెహోవాను హత్తుకొను అన్యుడు నిశ్చయముగా యెహోవా తన జనులలో నుండి నన్ను వెలివేయునని అనుకొనవద్దు.
ఎవరు ఎవరిని ఎలి వెలివేయడు ఆయన అంటే, ఎవరిని వెలివేయడు అంటే యెహోవాను హత్తుకొను అన్యుడు. అన్యుడు అనగా ప్రియమైనటువంటి వారులారా, దేవుని ఎరగినవాడు, దేవుని ద్వేషించువాడు, దేవుని సన్నిధిలో నిలవనివాడు. అయినా కానీ నీవు ఒకవేళ దేవుడు నిన్ను ఇష్టపడని స్థితిలో నీవు ఉన్నా కానీ ప్రభు పాదాల చెంత నీవు ప్రభువుని హత్తుకునేటటువంటి ఆ అనుభవములోనికి నీవు రాగలిగితే చాలు, నా దేవుడు నిన్ను ఎంత మాత్రము వెలివేయడు. తండ్రిని విడిచిపెట్టి దూర దూర దూరదేశానికి వెళ్ళాడు చిన్న కుమారుడు. పశ్చాత్తాపడ్డాడు, తిరిగి వచ్చాడు. తండ్రి నన్ను క్షమించంటున్నాడు, నేను నీ కుమారుడను అనిపించుకున్నటకు యోగ్యుడను కాదంటున్నాడు. నీకును పరలోక రాజ్యానికి నేను విరోధముగా పాపం చేశాను అంటున్నాడు, ఒప్పుకుంటున్నాడు. అందుకే తండ్రి ఏం చేశాడు? అన్యుడుగా ఉన్నటువంటి తన చిన్న కుమారుడు, అన్యుడుగా ఉన్నటువంటి తన చిన్న కుమారుడిని ప్రేమైనటువంటి వారులను హత్తుకున్నాడు, దీవించాడు. వెలివేయబడిన స్థితిలో ఉన్నటువంటి తన కుమారుడిని చేర్చుకున్నాడు. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, నిన్న ఆయన నీ క్రియలను బట్టి ఒకవేళ నీవు వెలి వెలివేయబడినటువంటి స్థితిలో ఉన్నావేమో, నీ నడవడికను బట్టి నీవు వెలివేయబడినటువంటి పరిస్థితిలో ఉన్నావేమో, నీ ఆలోచనలు బట్టి ఒకవేళ దేవుని దేవుని సన్నిధిలో నీవు వెలివేయబడినటువంటి స్థితిలో ఉన్నావేమో, ఒకసారి గమనించి ప్రభువా నన్ను క్షమించయ్యా, నా పా నా దోషములను క్షమించు, నా పాపముల నుంచి నన్ను విడిపించయ్యా అని ప్రభు పాదాల చెంత ప్రభు సన్నిధిలో హత్తుకోగలిగిన అనుభవం నీకుంటే చాలు. అన్యుడైనను, ఆయనకు అసహ్యాన్ని కలిగించే వ్యక్తి అయినను దయాళుడైన దేవుడు ఓ వెలివేయడు, ఆయన హత్తుకుంటాడు, చేర్చుకుంటాడు. రూతు అన్యురాలు, మోయాబు దేశానికి సంబంధించిందే. కానీ ఆమె అన్న మాట ఒక్కటే ఒక మాట ఏంటంటే, నీ దేవుడే నా దేవుడు. ఇదిగో ఈ అన్యురాలైనటువంటి ఈమె దేవుని హత్తుకున్నది. అందుకే దయాళుడైన దేవుడు ఆశీర్వదించాడు, దీవించాడు. రూతు యొక్క పరిస్థితులను విస్తరింపచేశాడు, ఫలప్రదముగా మార్చాడు. ఆయన అంగీకరించాడు తన బిడ్డగా, తన స్వాస్థ్యముగా అంగీకరించాడు. నా దేవుడు నీ జీవితంలో నిన్ను అంగీకరించాలి అంటే నీ ప్రవర్తనను, నీ జీవితాన్ని, నీ నడకని కట్టుకొని, నీ ఆలోచనను స్థిరపరచుకొని ప్రభువు కొరకు బ్రతకగలిగిన ఆ మంచి అనుభవము నీకుంటే చాలు. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, నీ జీవితంలో నా దేవుడు గొప్ప కార్యాలు చేసి నిన్ను ఫలప్రదముగా మార్చగలిగిన వాడు నా దేవుడు. అందుకే రా ప్రభు పాదాల చెంతకి. ఏ బలహీనతతో ఉన్నావో, ఏ అపవిత్రతతో ఉన్నావో, ఈ దేవునికి విరోధమైన సంగతులు నీ జీవితంలో ఏమున్నాయో ఈ దినమున ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి క్రమపరచబడి ప్రభువుని హత్తుకొనున్నట్లుగా ప్రభు పాదాల చెంతకు వస్తే వెలివేయబడినను నా దేవుడు నిన్ను చేర్చుకొని నీకు సమాధానమునిచ్చి ఆశీర్వదించి ఫలప్రదముగా మార్చగలిగిన వాడే. ఓ మంచి తీర్మానం చేసి ప్రభు సన్నిధిలో నిలుద్దామా? అయితే తల్ల వంచుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, ఈ దినమున ప్రభువా మీరు మాకు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు. ఈ దినమున కావలసిన కృపను ప్రభువా మీరు మాకు అనుగ్రహించి పరిపూర్ణమైనటువంటి మీ చిత్తమును మేము చేయునట్లుగా సిద్ధపరచండి. మా దోషములు బలహీనతలన్నిటినీ యేసు నామములో మీరు లయపరిచి సమాధానమును క్షేమమును కలగచేసి దీవించి ఫలప్రదంగా మార్చండి అయ్యా. ఎక్కడ నాయన మేము కయీను వలె నాయన ఉండక, తండ్రి ఎదుగో ప్రభా యోనా వలె ఉండక, నా దేవా ఎదుగో ప్రభా మిమ్మల్ని హత్తుకున్నటువంటి అన్యులో అన్యులైనను తండ్రి ఎదుగో ప్రభా రూతు వలె ఉండునట్లుగా, చిన్న కుమారుని వలె ఉండునట్లుగా తండ్రి మీ కృపను మా ఎడల ప్రత్యక్షపరిచి కనికరించి మీ పరిపూర్ణమైన చిత్తమును మేము చేయునట్లుగా సిద్ధపరిచి ఆశీర్వదించమని ఈ దినమున ఆయన మా బిడల యొక్క చేతి పనుల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాలన్నింటిలో విశేషమైన మీ కృప, కాపుదల, భద్రత, క్షేమాన్ని అనుగ్రహించి శ్రేష్టమైన సంగతులతో నింపి దీవించి ఫలప్రదంగా మార్చమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానము సదాకాలము తోడైండి ఆయన రాజ్యము కొరకు సిద్ధపరిచి ఆయనను హత్తుకున్నట్లుగా ప్రభువే మన ఎడల కనికరం చూపించునుగాక. ఆమెన్. Praise the Lord.